కాపు సామాజిక వర్గం ఓట్ బ్యాంక్ అనేది చాలా కీలకంగా మారబోతుందా? టీడీపీ జనసేనలకు ఖచ్చితంగా కాపు ఓట్ బ్యాంకు అవసరం, కాపు కాయాల్సిందే వాళ్ళు. టీడీపీ జనసేనకు కాపులు కాపు కాశారు కాబట్టి రెండు వేల ఇరవై నాలుగులో అధికారంలోకి రాగలిగారు, కూటమి ప్రభుత్వం అధికారం ఫామ్ చేయగలిగింది అనేది. ఇప్పుడు ఆ కాపు సామాజిక వర్గం పూర్తిగా జనసేనకు అధికారం కావాలని కోరుకుంటుంది. ఎప్పటి నుంచో కాపులు రాజ్యాధికారం కోసం పోరాడుతున్న నేపథ్యంలో Pawan కళ్యాణ్ గారి రూపంలో వాళ్ళ కల నెరవేరుతుంది అని ఆశిస్తున్నారు. ఆ కల నెరవేరాలి అంటే ఖచ్చితంగా ఇప్పుడున్న కూటమి ప్రభుత్వం లేదంటే Chandrababu నాయుడు గారు ఒక సరైన నిర్ణయం తీసుకోవాల్సిన అవసరం ఉంటుంది అనేది. కానీ ఇప్పుడు జనసేనకి ప్రస్తుతం Pawan కళ్యాణ్ గారు గత కొద్ది రోజులుగా సైలెంట్గా ముందుకు వెళ్తున్న నేపథ్యంలో ఖచ్చితంగా Janasena విషయంలో కాస్తంత లేదంటే ఒక cold war Janasena versus T D P అన్నట్టుగా నడుస్తుందా అనేది, అది గనక కన్ఫర్మ్ అయిపోతే దాదాపుగా కాపులు గనక తెలుగుదేశం పార్టీని దూరం పెట్టిన ఈసారి, లేదంటే Janasena పూర్తిగా ఇండివిజువల్గా ఎదగాలి అని కోరుకున్న వాళ్ళు సీట్ల కేటాయింపు విషయంలో కానీ మొన్న ఇరవై ఒక్క సీట్లతో సర్దుకున్నారు. ఈసారి అలా అయితే సర్దుకోరు, ఖచ్చితంగా తమ బలం పెరిగింది అని ఆల్రెడీ నిరూపించేసుకున్నారు వంద శాతం విన్నింగ్తో. ఈసారి ఖచ్చితంగా ఇరవై ఒక్క స్థానాలకు అంగీకరించే ప్రసక్తి అయితే ఉండదు Janasena. మరి ఎన్ని సీట్లు ఇస్తారు? ఇస్తే ఈసారి వాళ్ళు ఎంత నిలబెట్టుకుంటారు? లేదు వాళ్ళు ఏమన్నా ఇండివిజువల్ బరిలోకి దిగుతారైతే Pawan కళ్యాణ్ గారికి ఆలోచన లేదు. మాత్రం ఈసారి మేము కాపు ఖాయం కూటమి కంటే కనుక ఖచ్చితంగా Janasena నిర్ణయం తీసుకోవాల్సి ఉంటుంది.